ఓం శ్రీ గణేశాయ నమః. ఇది శ్రీ శంకరాచార్యులు రచించిన అతి ప్రాచీనమైన గణేశ స్తోత్రాల్లో ఒకటి. శ్రీ గణేశ పంచరత్నం 5 రత్నాల వలె విలువైన శ్లోకాలతో కూడిన ఈ స్తోత్రం భక్తికి, జ్ఞానానికి, విజయానికి మార్గం చూపుతుంది. శ్రీ గణేశుడు అవిద్య అంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చేవాడు. ప్రతి శుభకార్యానికి ముందు పూజించదగిన దేవుడు. విఘ్నాలను తొలగించి విజయం కలిగించే విఘ్నేశ్వరుడు. ఈ స్తోత్రంలో శంకరాచార్యులు గణేశుడి యొక్క మహిమను 5 శ్లోకాల ద్వారా అత్యంత సుందరంగా వివరించారు. ఈ 5 శ్లోకాలను పంచరత్నాలు అని అంటారు. ఎందుకు అంటే ఇవి ఆయన్ను స్మరించే వారికి అమూల్యమైన ఆధ్యాత్మిక రత్నాల వలె ఉంటాయి. శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితేభదైత్యకం నతాసుభాసునాశకం నమామి తం వినాయకం. సంతోషంగా మోదకాలను భుజించేవాడైన గణేశుడు సద్గతిని అంటే విముక్తిని అందించేవాడు. ఆయన శిరస్సుపై చంద్రుడిని అలంకారంగా ధరించేవాడు. లోకాలకు రక్షకుడు, నాయకులలో నాయకుడు, అతి క్షేత్రశక్తులు అంటే విపత్తులు అయినటువంటి అజ్ఞానం, అహంకారం రూపకమైన ఏనుగులు వంటి శత్రువులను కూడా నాశనం చేస్తాడు. ఆ గణేశుణ్ణి నేను నమస్కరిస్తున్నాను. నతేరాతి భీకరం నవోదితార్క భాస్వరం నమస్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. గణేశుడు భక్తులకు భయాన్ని తొలగించేవాడు, ఉదయ సూర్యునిలా ప్రకాశించేవాడు, దేవతల యొక్క శత్రువుల మీద గెలిచినవాడు, భక్తులు ఎదుర్కొనే కష్టాల నుంచి రక్షించే దేవుడు, దేవతల అధిపతి, ధనాధికారి, గజముఖుడు, గణాధిపతి, పరమేశ్వరుడు. ఆయన్నే నేను నిరంతరం ఆశ్రయిస్తున్నాను. సమస్తలోక శంకరం నిరస్తదైత్య కుంజరం దరేతరోదరం వరం వరేభవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. గణేశుడు సమస్త లోకాలకు శుభాన్ని కలిగించేవాడు, రాక్షసులను నాశనం చేసే శక్తివంతుడు, పెద్ద పుట్టను కలిగి ఉన్నవాడు, అశేష భక్తులకు వరాలివ్వగల శక్తిమంతుడు, కృపను ప్రసాదించేవాడు, క్షమాశీలి, సంతోషాన్ని నింపేవాడు, కీర్తిని ప్రసాదించేవాడు, మనసును సానుభూతిగా మార్చేవాడు, వెలుగుగా ప్రకాశించే ఆ గణేశుడికి నమస్కారం.
అకించనార్తి మార్జనం చిరంతనోక్తి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశ భీషణం ధనంజయాది భూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. సంపద లేని వారి బాధలను తొలగించేవాడు, పురాణాలు పొగిడిన దేవుడు, శివుని ప్రియమైన పుత్రుడు, దేవతల యొక్క శత్రువుల గర్వాన్ని చక్కగా రాల్చగలవాడు, ప్రళయ సమయంలో ప్రపంచాన్ని భయపెట్టగల శక్తివంతుడు, ధనంజయుడు వంటి మహానుభావుల ఆభరణంలా మెరిపించేవాడు, అహంకారమయమైన వారిపై గజముఖుడిగా భీకరంగా ఉండే గణేశుణ్ణి నేను భజిస్తున్నాను. నితాంతకాంత దంతకాంతి మంతకాంత కాంత్మజం అచింత్యరూప మంతహీన మంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. పళ్ళు మిన్నువలే మెరిసే గణేశుడు, యమధర్మరాజు కుమారుడైన మంతకుని వంటి మరణ భయాలను తొలగించేవాడు. ఆ దేవుడి రూపం మనకు అర్థం కానిది, అందమైనది, అంతరాయాలను తొలగించేవాడు, యోగులు తమ హృదయంలో నివాసించే దేవుడు. ఒక దంతాన్ని కలిగిన ఏకదంతుడిని నేను ఎప్పుడు ధ్యానిస్తాను. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతాం అదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి సోచిరాత్. ఎవరైనా ప్రతి ఉదయం భక్తితో గణేశ పంచరత్న స్తోత్రమును పారాయణం చేస్తే, గణపతిని హృదయంలో స్మరిస్తే వారికి ఆరోగ్యం, అపవాదములు రాకుండా మంచి భార్య, పుత్రాదులు, దీర్ఘాయువు మరియు అష్టైశ్వర్యాలు సమృద్ధిగా కలుగుతాయి. ఈ స్తోత్రం గణపతిని ఉదయాన్నే స్మరించేలా చేస్తుంది. మానసిక స్థిరత, భక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగజేస్తుంది. విజ్ఞానానికి ద్వారాన్ని తెరుస్తుంది. బంధనాల నుంచి విముక్తి ప్రసాదిస్తుంది. ఈ గణేశ పంచరత్న స్తోత్రమును ఉదయాన్నే భక్తితో పారాయణం చేయడం వల్ల అరోగత అంటే శరీర ఆరోగ్యం కలుగుతుంది. అదోషత అంటే పాపరహిత జీవితం కలుగుతుంది. సుసాహితి అంటే మంచి భార్యాభర్త సంబంధం ఉంటుంది. సుపుత్రత అంటే సద్గుణాల పిల్లలు ఉంటారు. సమాహిత ఆయు అంటే దీర్ఘాయువు లభిస్తుంది. అష్టభూతి అంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అభ్యుపైతి సోచిరాత్ అంటే ఆలస్యం లేకుండా ఇవన్నీ భక్తులకి త్వరగా లభిస్తాయి అని. సర్వే జన సుఖినో భవంతు.